ఓ దేవా నన్ను తీసి చక్కనై నన్ను చూసి ముచ్చటగా నన్నే చేసావా? ఓ బెలి బెలి బెలుగా, ఓ బెలి బెలి బెలుగా.
ములాయనవే రండి ఉత్సాహించి పా
పాడుదము దెక్కడ దోదము మన బబువే మన బబువే మమ దేవునిను గలజాజు భూమి గాదములో ఎలము
భూమ్యాగాధపు లాయన
భూమి శిఖరము ఆయనవే.
రండి ఉత్సాహించి
సాధించి పాడుదము దక్షిణ దోదము మన బబువే మన బబువే మమ దేవుని గలజాజు భూమి యాదములో ఎలము భూమిని శిఖరము ఆయనవే.
భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరములాయనవే రండి ఉత్సాహించి పా.
సాధించి పాడుదము. నేను నా ఇల్లు నా నా ఇంటి వారందరూ ఆనక స్తుతించెదము. అకను పాప కోడైను కట్టి మేము చెదరక మోసాము మోసాను స్తోత్రం. ఎవినే దావీదు గొల్యాతును వర్తలు కొట్టి చంపెను. దావీదు గొల్యాతును వర్తలతో కొట్టి చంపెను. ఒక్కటి కాదు, రెండు కాదు, కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఒక్క కాదు, రెండు.
जिंदगी के सफर में यीशु है तेरी
Now start.
A and E. Okay. Aloe vera contains vitamin A, C, and E. In most countries, most countries have traditional is aloe vera gel.
Yes, yes.
Aloe, aloe vera gel is
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజుల్లా మీతో మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, చిన్న బిడ్డలను ఈ విధంగా దేవుని పనిలో వాడనివ్వండి. కాబట్టి ఇలా వాడనిచ్చినప్పుడు మనకి ఏమి లాభం వస్తుంది అని అనుకుంటారు. కానీ దేవుని సన్నిధిలో పిల్లల్ని వాడనిస్తే గనక వాళ్ళు పెద్దవారైనప్పుడు కూడా దాని నుండి తొలగిపోరు అని వాక్యం చెప్తుంది. ఎలాంటి వారిని ఆటంకపరచొద్దని వాక్యం చెప్తుంటే ఏదో నామకార్థ భక్తి కింద పిల్లలకి మనం నేర్పిస్తాం, అసలు బాగాలేదు. కాబట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, సంఘాలకు పంపించండి, సండే స్కూల్కి పంపించండి, నేర్పించండి, సేవకులకు అప్పగించండి. పిల్లలు పాడతారు, మళ్ళీ సినిమాలకు తీసుకెళ్తారు. వాళ్ళకి సినిమా పాటలు పాడాలా, దేవుని పాటలు పాడాలా కూడా అర్థమవుతుంది. కాబట్టి చూడండి, వాళ్ళకున్న ఆధిక్యతని, వాళ్ళకున్న ఆశని నెరవేర్చమని కోరుకుంటూ మోజేసన్నాను.